తిరుమల పుణ్యక్షేత్రం నిత్య భక్త జనసంద్రమే. లక్షలాది మంది భక్తులు శ్రీ స్వామి దర్శనానికి ఏడు కొండలకు చేరుకుంటారు. ఇక ఉత్సవాల వేళైతే ఇసుకేస్తే రాలనంత జనం. కొండపై తీర్థాలు, వైకుంఠం క్యూలైన్లు కిటకిటలాడుతూ ఉంటాయి. మరి ఇంత రద్దీని నియంత్రించేందుకు తితిదే ఏం చేస్తోంది? సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం ఎలా లభిస్తుంది? తితిదే ముందున్న కొత్త ప్రతిపాదనలేమిటి? వాటి సాధ్యాసాధ్యాలపై ఎవరేమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో శ్రీ శ్రీనివాసుని ప్రతిరోజు సగటున దాదాపు డెబ్బై వేల మంది భక్తులు దర్శించుకుంటున్నారు. ఒక్కోసారి ఈ సంఖ్య కూడా దాటి తిరుమల తిరుపతి దేవస్థానం సరికొత్త రికార్డు నమోదు చేస్తోంది. జూలై నెలలో ఒక్క ఆదివారం రోజున తొంభై రెండు వేల మంది పైగా భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. గడిచిన వారంలో ఇరవై తొమ్మిదిన డెబ్బై ఐదు వేల మంది, ముప్పై ఒకటిన అరవై ఆరు వేల మంది, ఆగస్టు ఒకటిన డెబ్బై వేల మంది, రెండున ఎనభై రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది, ఆదివారం మూడవ తేదీన ఎనభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. ఇంతకుముందు లక్షలాది మంది భక్తులు ఏడుకొండలపైకి చేరుకుంటున్న గరిష్టంగా అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేవారు. భక్తుల రద్దీ పెరుగుతూ ఉండడం, అందరికీ సౌకర్యాల కల్పన కష్టం కావడంతో సామాన్య భక్తుల సమయాన్ని మరింత పెంచి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కొన్ని నియంత్రణ చర్యలు చేపట్టారు. ఇవి సత్ఫలితాలు ఇవ్వడంతో స్వామివారిని దర్శించుకునే వారి సంఖ్య కొంత మెరుగుపడింది. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భక్తుల సంఖ్య సగటున దాదాపు డెబ్బై ఐదు వేలకు చేరింది. ఇప్పటికీ కొన్ని రోజుల్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండి ఉంటోంది. క్యూ లైన్లు బయటకు కూడా విస్తరించి నారాయణగిరి షెడ్ల వరకు, శిలాతోరణం వరకు చేరుకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మాత్రం స్వామివారి దర్శనాన్ని మరింత వేగపరుస్తున్నారు. ఇలా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండే పరిస్థితి రాకుండా భక్తులకు స్వామివారి దర్శన సమయాన్ని ముందుగానే తెలియజేసే ఏర్పాటు చేయాలన్నది తితిదే బోర్డు, తితిదే అధికారులు ప్రయత్నంగా చేస్తున్నారు. సామాన్య భక్తులకు సౌకర్యాల కల్పన, శీఘ్రగతిన స్వామివారి దర్శనం ఇప్పించడం వంటి అంశాలపై తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశాల్లో కూడా విస్తృత స్థాయిలో చర్చించి అనువైన మార్గాలను అన్వేషిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉచితంగా అందించేందుకు గూగుల్, టీసీఎస్ సంస్థలు ముందుకు వచ్చాయి. ఈ సంస్థల సహకారంతో అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి నిర్దేశించిన సమయంలోపు భక్తులకు దర్శనం కల్పించాలని ఇటీవల జరిగిన తితిదే బోర్డు సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయం ఆచరణ రూపం దాల్చకముందే భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం విశేషం. తిరుమల తిరుపతి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారి పదవి విధులు చాలా కీలకమైనవి. ఎంతటి కీలకమైన పదవిలో పనిచేసి విశేష సేవలందించిన విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎల్వి సుబ్రహ్మణ్యం భక్తులకు శీఘ్రగతిన స్వామివారి దర్శనం ఇప్పించే వ్యవహారంలో ఏఐ వినియోగం సత్ఫలితాలు ఇవ్వదని, ఇటువంటి ప్రయత్నాలను విరమించుకోవాలని సూచించారు. భక్తులకు శ్రీవారి దర్శనం మూడు గంటల్లో చేయించడం అసంభవమన్నారాయన.
తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల, గంట లోపల చేయించగలుగుతాము అనే ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు.
నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు.
ఏఐని మానవుడు తన శక్తితో ఎంత గ్రహించగలిగినా ఆలయంలో మాత్రం కొన్ని పరిమితులు ఉన్నాయన్నారు. భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడంపై దృష్టి పెట్టాలని సూచించారు ఎల్వి సుబ్రహ్మణ్యం.
ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది.
అయితే తితిదే మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలను తితిదే బోర్డు అధ్యక్షులు బిఆర్ నాయుడు ఖండించారు. గూగుల్, టీసీఎస్లతో పాటు ఇతర సంస్థలు అధునాతన ఏఐ టెక్నాలజీని ఉచితంగా అందించేందుకు ముందుకు వచ్చాయని, వాటి సహకారంతో భక్తులకు దర్శనం సమయాన్ని ముందస్తుగా తెలియజేయడానికి మాత్రమే ఏఐ విధానాన్ని అమలుకు నిర్ణయించామన్నారు. భక్తులకు శ్రీవారి దర్శన సమయాన్ని ముందుగా తెలియజేయడం ద్వారా భక్తులు ఎక్కువ సమయం కంపార్ట్మెంట్లలో వేచి ఉండకుండా తిరుమల కొండపై ఇతర ఆలయాలు, తీర్థాలను సందర్శించేందుకు వీలుగా ఉంటుందన్నది తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి భావిస్తుందన్నారు. ఏఐ అమలు అన్నది విస్తృత స్థాయిలో చర్చించి తీసుకున్న నిర్ణయమని పేర్కొన్నారు. తితిదే బోర్డు విధాన నిర్ణయాలు ఎలా ఉన్నా ఆచరణలో సామాన్య భక్తులకు సౌకర్యాలు మెరుగవ్వాలి. స్వామివారి దర్శనం ప్రశాంతంగా లభించే ఏర్పాట్లు జరగాలి. ఇప్పుడున్న సదుపాయాలను, సౌకర్యాలను మరింత మెరుగ్గా వినియోగిస్తూ అవసరమైన మేరకు ఆధునిక టెక్నాలజీని వినియోగించైనా సరే పెరుగుతున్న భక్తులకు స్వామివారి దర్శనం కల్పించాల్సి ఉంది.
అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ధర్మ ప్రచార కార్యక్రమాలకి ఇంకా గొప్ప ఊపు ఇవ్వవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మన చైర్మన్ గారిని మరొకసారి కోరుతున్నాను.